మంచివాళ్ళు. ఈ వేరే ప్రాంతాల్లో పనిచేశాను అనుకోండి, అక్కడ అక్కడ ఎలా పనిచేశానంటే గట్టిగా పనిచేశానని చెప్తా, ఇంకో చోట అయితే జాగ్రత్తగా పనిచేశానని చెప్తా. విశాఖ నగరంలో కానీ శ్రీకాకుళంలో కానీ ఆనందంగా పనిచేశానని చెప్తా నేను. ఎందుకంటే ఇక్కడ ప్రజలు అంత మంచివాళ్ళు. ఇదే మంచితనం రాష్ట్ర స్థాయిలో అందరూ వాడుకుంటున్నారు ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల్ని. అది ఉత్తరాంధ్ర ప్ర ప్రాంత ప్రజలకి అవి సరిగ్గా తెలిసినప్పటికి కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా అప్పుడు వాళ్ళ రాజకీయ నాయకులు వలస రాజకీయ నాయకుల చేతిలోకి వచ్చేసింది. అంటే ఇక్కడ అంతా కూడా మీరు చూడండి, అర్ధరాత్రికి అర్ధరాత్రే ఒక క్యాండిడేట్ని ఎంపీ క్యాండిడేట్గా డిక్లేర్ చేస్తారు. అనకాపల్లికి సీఎం రమేష్ అని ఆయన వస్తాడు. నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ